అనేది ఒకటే సంఘం ఉండాలి. ఒకటే ఒక మనం మేము పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్టార్ట్ చేశాము. రెండు వేల రెండులో రిజిస్ట్రేషన్ చేసి ఆ సంఘాన్ని ఇంతవరకు కాపాడుకుంటూ వచ్చాము. ఆ నెంబర్తోనే మనము కంటిన్యూ చేసి అందరం ఏక ఐకమత్యంగా, కాపులంతా ఐకమత్యంగా ఉండి రేపు ఆగస్టు ఫస్ట్ వీక్లో జరగబోయే మీటింగ్కి హాజరయ్యి ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కారం చేసుకోవాలని నేను మనవి చేస్తున్నాను.
సంవత్సరాల నుంచి కాపు సంఘం, కూకట్పల్లి కాపు సంఘం అనే పేరు మీద ఒకటే నడుస్తుంది. పెద్దలు సమక్షంలో ఏదైనా పెద్దల సమక్షంలో జరగాలి తప్ప ఏ నలుగురు నిర్ణయం తీసుకునేది కాదు. పెద్దలు నిర్ణయించిన దానికి కట్టుబడి ఉండాలి. ఏ ఒక్కరిది ఈ కాపు సంఘం కాకూడదని అందరూ నిర్ణయించిన ప్రకారమే దానికి కట్టుబడి ఉండాలని, ఒకటే మాట ఒకటే బాటగా కూకట్పల్లి సంఘం ఒకటే ఉండాలి. నిన్న ఎవరైతే తీర్మానం చేసి మేము అధ్యక్షుడిని అన్నారో దాన్ని తీవ్రంగా కూకట్పల్లి సంఘం కమిటీ ఖండిస్తుంది. దానిపై చర్య కూడా తీసుకుంటామని చెప్పి మనం చేసుకుంటున్నాం. జై కాపు, జై జై కాపు.
కూకట్పల్లి కాపు సంఘంలో చిన్న డిస్టర్బెన్స్, ఇది ఇదేం పెద్ద డిస్టర్బెన్స్ కాదు, చిన్న డిస్టర్బెన్సు. దాన్ని మొత్తం యావత్ కాపు జాతి కూకట్పల్లి సంఘం తరపున దాన్ని మేము అందరం ఖండిస్తున్నాం. ఏదైనా కానీ ఎక్కడైనా కానీ పార్టీ అవ్వచ్చు, సంఘం అవ్వచ్చు, కులం అవ్వచ్చు, చిన్న చిన్నవి ఉంటాయి, దాన్ని సరి చేసుకు వెళ్ళిపోవాలి. ఆ రకంగానే దీన్ని సరి చేస్తున్నాం. ఎవరో చిన్న కుర్రోళ్ళు వెళ్ళి ఏదో వేరే ఇంకోటి పెడతానంటే దాన్ని మేము ఖండిస్తున్నాం. కూకట్పల్లి పేరు మీద, కాపు సంఘం పేరు మీద ఒక నలభై సంవత్సరాల నుంచి ఉన్నది, దాన్నే మేము కాపాడుకుంటాం. అదే ఉంటుంది తప్ప రెండోది ఏది ఉండదు. కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అవ్వచ్చు, సేవా సంఘం అవ్వచ్చు, సంఘం అవ్వచ్చు, కాపు సంఘం అవ్వచ్చు, ఏదైనా కూకట్పల్లి పేరు మీద ఒకటే ఉంటుంది తప్ప రెండోది అయితే రాదు, అది రానివ్వం.
ఈ మధ్య జరుగుతున్న సంఘటనలపై మీరేమన్నా చర్యలు తీసుకుంటున్నారా? ఏం
చర్యలంటే మాది స్మూత్, ఇది ఒక కులానికి సంఘానికి సంబంధించింది. మాలో మేము మాట్లాడుకుని చేసుకునేది చర్యలు ఏముండవు. వాళ్ళు మా సోదరులే, మేము చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ వింటారు. ఒకప్పుడు అందరూ కూడా ఈ గొడుగు కింద ఉన్నవాళ్ళే, ఇప్పుడు వేరే ఇంకో కొత్త గొడుగు అంటే మేము పెట్టలేము,
మీరు ప్రయత్నాలు ఏం చేస్తున్నారు వాళ్ళని కలుపుకొని పోవడానికి?
కలుపుకునే పోతాం. వాళ్ళు ఉంటారన్నా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అందరూ ఏకగ్రీవంగా ఎవరిని అంటారో వాళ్ళకే ఇస్తాం. ఇంతవరకు కూడా కూకట్పల్లి కాపు వెల్ఫేరేషన్ కానీ సంఘంలో ఎప్పుడు కూడా ఏకగ్రీవంగా జరిగింది తప్ప ఎలక్షన్స్ ఎప్పుడు జరగలేదు. అలాగే ఇప్పుడు కూడా ఏకగ్రీవంగానే చేస్తాం మేము. అవసరమైతే ఆయన గౌరవంగా వచ్చి అందరినీ అడిగితే నేను సేవ చేస్తానంటే తప్పకుండా ఆయనకి ఛాన్స్ ఇస్తాం. ఈ కాపు సంఘం అనేది మాత్రం వెల్ఫేర్ అన్నా ఏదన్నా కానీ సేవా దృక్పథంతో సేవ చేసేది, దాన్ని అర్థం చేసుకుని అందరూ ముందుకు రావాలి.
మీడియా ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నా ఆధ్వర్యంలో దీని మొక్కలైతే మాత్రం మేము ఊరుకోము. అందరూ కూడా ఏకగ్రీవంగా నన్ను పెద్ద మనిషి కింద పెట్టి నా వెనకాల ఇంకా పెద్దలు మూర్తి గారు కానీ నారాయణ అందరూ ఉన్నారు. అందరూ కలిసి మీరు నిర్ణయం తీసుకోండి, మా ఒపీనియన్ అని చెప్పారు. అందరూ ఒపీనియన్ కూడా ఒకటే చెప్పారు, మొక్కలు అవడానికి వీల్లేదు, ఒకటే ఉండాలని. దాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ సమ్మతిస్తున్నాం, దాన్నే చేస్తాం.
కుక్కట
మీరు మీరు అంటే చి- విషయం మనకు రావాలి కాబట్టి ఈ మీటింగ్ ఎందుకు పెట్టారు?
కుక్క కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అసోసియేషన్ దీనికి దాదాపుగా నలభై సంవత్సరాల ఈ జంట నగరాల్లో ఈ కాపు సంఘానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇలా ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ సంఘం ఏ కార్యక్రమం చేసినా జంట నగరాల్లో ఉన్న ప్రతి సంఘానికి ధీటుగా ఇక్కడ చేస్తారు అనేది ఒక నానుడి ఉంది. దానికి కారణం ఏంటంటే కూకట్పల్లి కాపు అందరూ ఒక సంఘటితంగా ఉండి ఏ కార్యక్రమం చేసినా ఈ రోజు వరకు చేసాం, మళ్ళీ ఫర్దర్గా కూడా చెయ్యాలి అనే తలంపు కోసమే ఈరోజు మళ్ళీ కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అసోసియేషను సభ్యులు కానీ కమిటీ కానీ పెద్దలందరూ కానీ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఏమి లేదు, అందరూ ఒకటే. ఇక్కడ ఏదైతే ఈరోజు పెద్దలందరూ తీర్మానం చేశారో ఆ తీర్మానం ఏంటి, నలభై సంవత్సరాల నుంచి ఏదైతే కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అసోసియేషన్ ఉందో ఈ అసోసియేషన్ కిందే హండ్రెడ్ పర్సెంట్ జరగబోయే కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఏదైనా డీవియేషన్ పరంగా ఆలోచించే వ్యక్తులు ఎవరన్నా డీవియేషన్ చేద్దాం చేసుకోవాలి అనే ఆలోచన ఉంటే కూడా కూకట్పల్లి అనే ఒక వర్డ్ ఏదైతే ఉందో కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒకటి ఉండంగా మళ్ళీ దాని మీదే మళ్ళీ ముందుకు మళ్ళీ అదే పేరు మీద మళ్ళీ వెళ్ళటం అనేది దీనిని ఖండించడానికే ఇక్కడ మేము కాపు వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ఇక్కడ అందరు పెద్దల సమక్షంలో ఏర్పాటు చేయడం జరిగింది. డెఫినెట్లీగా కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అసోసియేషన్, కూకట్పల్లి కాపు సంఘం ఏది వాటెవర్ ఏదైనా కూకట్పల్లి కాపు, ఈ కూకట్పల్లి కాపు గొడుగు కిందే ప్రతిదీ జరగాలి అనేది అందరూ కలిసి తీసుకున్న తీర్మానం. ఆ తీర్మానమే ఇంకా ఫర్దర్గా కూడా జరుగుతుంది, కంటిన్యూ అవుతుంది. ఏ చిన్న చితకా ఏది ఉన్నా కానీ తెలిసి తెలియక ఏది జరిగినా కానీ అవన్నీ కూడా definitely we are all one family. ఆ ఫ్యామిలీ అందరూ కలిసి హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అధ్యక్ష ఎన్నికలు కూడా ఎవరు నాకు ఇదని కాదు, ఇది కూడా మేము ప్రతి సంవత్సరం సాంప్రదాయబద్ధంగా పెద్దలందరూ నిర్ణయించి జరగటం ఎలా జరిగిందో అలాగే రేపు ఆగస్టు నెలలో మరి ఏర్పాటు చేయడానికి పెద్దలు నిర్ణయించారు. ఆగస్టు నెలలో అలాగే మా కుటుంబ సభ్యులందరూ కూర్చొని మళ్ళీ కొత్త అధ్యక్షుడిని ఎన్నుకోవాలనే తీర్మానం కూడా చేసుకోవడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఈ కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అసోసియేషన్, కూకట్పల్లి కాపు సంఘం ఒకటే సంఘటితంగా ఉండి ఫర్దర్గా కూడా ముందుకు పోతుంది. వేరే వాళ్ళు ఈ సంఘంలో ఏదో జరుగుతుంది అనే అపోహలు మనం ఇంకా ఫర్దర్గా కూడా తేవద్దు, తేకుండా సంఘటితంగా ఉండి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడ సమావేశం జరగడం జరిగింది. పెద్దలు కమిటీ పిలుపు మేరకు అందరూ రావటం, పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ. ఆ పెద్దలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు, మనందరం కలిసి ముందుకు ప్రయాణం చేయాలి. ఇలా కాకుండా డీవియేషన్ ఎవరైనా చేసుకుంటూ వెళ్ళినట్టయితే అది హండ్రెడ్ పర్సెంట్ మేమందరం ఖండిస్తామని చెప్పడానికి ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేశాం. బట్ కొత్త అధ్యక్ష ఎన్నిక అనేది ఆగస్టు నెలలో ఏర్పాటు చేద్దామని పెద్దలందరూ నిర్ణయించడం జరిగింది. బట్ what ever ఏది జరిగినా ఇది ఫ్యామిలీ మ్యాటర్. ఈ ఫ్యామిలీ మ్యాటర్లో వేరే వాళ్ళని ఇన్వాల్వ్ చేసే పరిస్థితి ఎప్పుడూ కూకట్పల్లి కాపు సంఘంలో ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కూకట్పల్లి కాపు సంఘం కలిసి ప్రయాణం చేస్తుంది, కలిసి ముందుకెళ్తుంది, కలిసి ఏ కార్యక్రమం అయినా సక్సెస్ చేస్తుంది. అన్ని రంగాల్లో కలిసే ముందుకెళ్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ మేమందరం ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి ఇద్దరికి కూడా మరి కూకట్పల్లి కాపు వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.